Army soldier Kashmir.
Yes sir.
నీ దగ్గర సాక్ష్యం ఉందా? వాడు వదిలిన ఫోటో, వాడు చేస్తున్న ఫోన్ కాల్స్, వాడు పెడుతున్న పొడుపు కథలు, చిన్నప్పుడు వాడి క్లాస్మేటు, ఇవేవి ఎవిడెన్స్లు కావు. అతనే హత్య చేస్తున్నాడు పక్కాగా అనడానికి నీ దగ్గర ఎవిడెన్స్ ఏమన్నా ఉందా?
సార్, మోటివ్ ఉంది, కారణం ఉంది.
హ్మ్. అతని భార్య మత కలహాల్లో చనిపోయిందనే, అందుకని అతను పోలీసుల మీద, ముఖ్యంగా నీ మీద పగబెట్టాడనే. వాడు నీకు చూపించిన ఫోటో నీ క్లాస్మేట్స్ ఫేస్బుక్ లో పెట్టింది ఉండొచ్చు. దాన్ని వాడు వాడు నిన్ను అటు ఇటు పరిగెత్తేలా చేస్తుండొచ్చు. జస్ట్ బై టైం వాడు దొంగతనం చేసిన ఫోన్లు వాడతాడు, ఏ ప్రింట్లు వదలడు, డిఎన్ఏ గిఎన్ఏ సంగతి దేవుడు. అసలు he leaves no clues. అన్నింటి మించి మనల్ని పిచ్చనాకోలుకుని చేసి we have nothing. D G P గారు చొరకలేస్తున్నారు మన ఇద్దరి మీద. ఆ డీసీపీ సత్య అయితే మీడియాకి మన ఫెయిల్యూర్స్ని డైలీ సీరియల్లా ఫీడ్ చేస్తున్నాడు. కడుపు మండిపోతుంది.
సార్, నన్ను నమ్మండి, I won't let you down.
ఏదో.